Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. కీర్తన గ్రంథం యాభై ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడు. పరిశుద్ధ గ్రంథంలో అబ్రహాము గారు ఒకరోజు తన దాసులలో పెద్ద దాసుని పిలిచి, ఆయన పేరు ఎలియాజరు, ఆయన్ని పిలిచి ఇలా చెప్తారు, నా కొడుకైన ఇస్సాకు వివాహం కోసం ఒక అమ్మాయి కావాలి. ఇప్పుడు నేను నివసిస్తున్న ఈ కనాను దేశంలో ఉన్న అమ్మాయి వద్దు. నా స్వదేశానికి వెళ్ళి అక్కడ నా బంధువులలో ఒక అమ్మాయిని వెతికి నా కుమారునికి వివాహం చేయాలి అని తన దాసునితో అబ్రహాము గారు ప్రమాణం చేయించుకుని పంపిస్తారు. అతను పది ఒంటెలు తీసుకొని ప్రయాణం చేసి నాహోరు అనే పట్టణాన్ని చేరుకుంటారు. అక్కడ ఊరి బయట ఒక బావి ఉంది. సాయంత్రం అక్కడికి నీళ్లు చేదుకోవడానికి స్త్రీలు వస్తారు అని తెలుసుకొని ఎలియాజరు అక్కడే ఆ బావి దగ్గర మోకరించి పది ఒంటెలను మోకరింపజేసి ఇలా ప్రార్థన చేశాడు. నా యజమానుడైన అబ్రహాము దేవా, ఈరోజు నా పనిని సఫలము చేయండి. నా యజమానుడైన అబ్రహాము మీద కనికరం చూపండి. నేను ఒక ఆమెను త్రాగడానికి నీ కడవను వంచి నీళ్లు పోయమని అడుగుతాను. ఆమె నాకు నీళ్లు పోయడమే కాకుండా నీ ఒంటెలకు కూడా త్రాగడానికి నీళ్లు పోస్తాను అని ఏ అమ్మాయి అయితే చెప్తుందో ఆ అమ్మాయే నా యజమానుని కుమారుడైన ఇస్సాకుకి భార్య అని నమ్ముతాను అని ప్రార్థన చేశాడు. ప్రార్థన చాలించిన వెంటనే రిబ్కా కడవను భుజం మీద పెట్టుకుని రావడం చూసి దాసుడు పరిగెత్తుకుని వెళ్ళి త్రాగడానికి నీళ్లు పోయమని అడుగుతాడు. అందుకామె, అయ్యా తాగండి, మీకే కాదు మీ ఒంటెలకు కూడా నీళ్లు పోస్తాను అని చెప్పి ఆ పది ఒంటెలకు బావిలో నుండి నీళ్లను తెచ్చిపోసింది. ఎంత ఆశ్చర్యమో కదండి. ఇది మనం నేర్చుకోవాల్సిన గొప్ప పాఠం. మనం ఏదైనా ఒక పనిని ప్రారంభించక ముందు లేదా ఏదైనా ఒక కార్యం కోసం మనం ముందుకు వెళ్ళాలి అనుకున్నప్పుడు మొదట మన పనుల భారాన్ని దేవుని మీద వేయడం నేర్చుకోగలిగితే ప్రతి పనిలో తప్పకుండా విజయాన్ని, సఫలతను మనం చూడగలుగుతాం. మన పనులు, కార్యాలు ఎందుకని మనం అనుకున్నట్లుగా జరగటం లేదు? ఎందుకంటే మనం మొదట మన సొంత ప్రయత్నాలు చేస్తున్నాము అనేది వాస్తవం కాదంటారా? ప్రతి పనిలో విఫలత, నిరుత్సాహము, ఆటంకాలు, నష్టాలు కలుగుతున్నాయి. కారణం, మొదట మనం దేవునితో చెప్పి ఆయన మీద భారం వేసి ముందుకు మనం వెళ్ళట్లేదు. ఒకసారి మనం గమనిస్తే ఆ పట్టణంలో ఒక్క అమ్మాయి మాత్రమే ఉండదు కదా. మరి ఎవరింటికి వెళ్ళాలి, ఏ అమ్మాయిని వెతికి తేవాలి? చాలా కష్టమైన పనిండిది. చూసిన ప్రతి అమ్మాయి బానే ఉంటుంది, కానీ ఎవరిని వివాహం కొరకు సిద్ధపరచాలో ఆ దాసునికి ఒక గొప్ప కష్టమైన పరిస్థితి. అయితే అతడు మొదట దేవుని మీద భారం వేసి సూచన అడిగి ఎదురు చూసి ముందు కొనసాగాడు.
ఊరంతా తిరిగి తిరిగి అలసిపోయి అప్పుడు దేవుని మీద భారం వేయలేదు, ప్రారంభంలోనే ప్రార్థించాడు. మనమేమో అన్ని ప్రయత్నాలు చేసి చేసి తిరిగి తిరిగి అలసిపోయిన తర్వాత డబ్బంతా ఖర్చు చేసి వారి దగ్గరికి వీరి దగ్గరికి వెళ్ళి అవమానాలు పొందుకున్న తర్వాత, అన్ని హాస్పిటల్స్కి తిరిగి తిరిగి ఇక డాక్టర్లు మా వల్ల కాదు అని చెప్పిన తర్వాత, ఎన్నో ఇంటర్వ్యూలకు వెళ్ళి ఒక్క ఉద్యోగం కూడా రాకపోయేసరికి, ఎన్నో సంబంధాలు వెతికి వెతికి సంబంధమే కుదరనప్పుడు, ఇంకా ఎన్నెన్నో అవసరతలు తీరనప్పుడు, అప్పులను కట్టడానికి అనేక తిప్పలు పడి కుదరనప్పుడు, ఇక మనం చేసేది ఏమీ లేక దేవుని మీద భారం వేద్దాము అని అప్పుడు ప్రార్థన మొదలు పెడతాం. పనిలో లేదా కార్యములో సఫలత వచ్చినప్పుడు కాదు భారం వేయాల్సింది. ముందుగానే ఏ కార్యము ప్రారంభించక ముందే, ఏ పనిని ప్రారంభించక ముందే దేవుని మీద భారం వేసి ముందుకు సాగితే అప్పుడు అక్కడ మన కార్యము లేదా పని జరగటం కోసం దేవుడు ముందుగానే మార్గాన్ని సిద్ధపరిచి ఉంచుతారు. అన్ని పనులు అన్ని కార్యాలు చక్కగా జరిగేటట్లుగా చేస్తారు. ఒకవేళ ఇంతవరకు విఫలత పొందుకుని నిరుత్సాహపడుతూ ఉన్నావేమో, ఇక నా జీవితం ఇంతే అని కృంగిపోయి ఉన్నావేమో, ఇక చాలు, ఇక మీదటైనా ఇక నుండైనా ప్రతి పనిని లేదా ప్రతి కార్యాన్ని దేవుని మీద వేసి ముందు కొనసాగుదాం. తప్పకుండా ప్రతి కార్యము ప్రతి పని చక్కగా జరిగేలాగా దేవుడు మనకి సహాయం చేస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు మాకిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. తండ్రి, మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నందుకు, మా మీద శ్రద్ధ చూపిస్తున్నందుకు, ఇదిగో దేవా మా ప్రతి పనిలో మీ సఫలత చూపిస్తూ నడిపిస్తూ ఉన్నందుకు వందనాలు. తండ్రి, ఈ దినమంతా కూడా పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి, క్షేమాన్నిచ్చి కృప చూపండి. ఇదిగో నాయన, ఈరోజు ప్రభువా ఎలాగైతే ఎలియాజరు ప్రార్థన చేశాడో అదే ప్రార్థనా అనుభవంలో నేను, మేము ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ, ప్రతి కుటుంబము కూడా కొనసాగడానికి కృప దయచేయండి. మా ప్రతి పని భారాన్ని ప్రభ మీ మీద వేసి, మా ప్రతి ఆలోచన మీ సన్నిధిలో పెట్టి మేము ముందుకు కొనసాగే కృపను మాకు అనుగ్రహించండి. ప్రతి కుటుంబాన్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతి కుటుంబంలో ఏ లోటైతే ఉందో, ఎందుకు ఆ లోటు జరుగుతుందో, దానికి కారణం ఏంటో ముందుగా మీ దగ్గర మోకరించి విజ్ఞాపన చేసి దేవ మీ నుండి సలహా తీసుకుని ముందుకు కొనసాగే కృపను దయచేయండి. బలహీనంగా ఉన్న వారిని బలపరచండి, రోగులుగా ఉన్న వారిని ముట్టి స్వస్థపరిచి నీ కృపలో నీ కనికరములో ప్రతి కుటుంబము క్షేమముగా సమృద్ధితో వర్ధిల్లులాగానే సహాయం చేసి నడిపించమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.